హోరు కొండ, హోరేబులో ఉన్న కొండ గూర్చి మనం మాట్లాడుకోగలిగితే నిర్గమకాండము పదిహేడవ అధ్యాయము తొమ్మిదవ వచనం కాడి నుంచి పదవ వచన లేఖన భాగాల్లో ఇక్కడ మోషే ఆ యొక్క ఇశ్రాయేలు అందరూ కూడా అమాలేకులతో యుద్ధం చేస్తుంటారు. యుద్ధం చేస్తున్నప్పుడు మోషే గారు ఏం చేస్తారంటే కొండ ఎక్కుతారు. కొండ ఎక్కి ప్రార్థన చేస్తారు. యుద్ధం చేయడానికి కొండ ఎక్కడం ఎందుకు? ప్రార్థన కింద ఉన్న చేస్తే దేవుడు కార్యం చేసేస్తాడు. మరి కొండ ఎందుకు ఎక్కాలి అంటే మనకు ఒక మాట నేర్పించడానికి, మనందరికీ ఒక విషయం తెలియడానికి ఈ అంచె దినాల్లో మనందరము కూడా దేవుని యొక్క నామాన్ని మనం ప్రకటించాలి అంటే మనము ఒక యుద్ధం అనేది జరిగించాలి. మన శరీరం మీదే కానివ్వండి, లోకంలో కానివ్వండి, ప్రతి విషయంలో కూడా యుద్ధం జరిగించవలసిన వారమై ఉన్నాం. ఏంటి యుద్ధం అంటే పాపముతో మనం యుద్ధం చేయాలి. ఈ లోకంలో పాపం అనేది పెచ్చిరేగిపోతుంది కనుక పాపమును మనం కంటకుండా పాపముతో యుద్ధం చేయాలని చెప్పడానికి ఆ యొక్క కొండెక్కాడు. కొండెక్కినప్పుడు ఆ కొండ మీద ఆయన చేతులెత్తి ప్రార్థన చేసినప్పుడు అమాలేకులందరూ కూడా ఓడిపోయారు. చేతులు దించినప్పుడు అంటే మనము దేవునికి సరెండర్ అయిపోవడంలో ఏమాత్రం కూడా వెనకాడకూడదు. పాపంతో యుద్ధం చేయడము ఏమాత్రం కూడా వెనకాడకూడదు. కొండంత స్థాయికి మనం ఎదగాలి యుద్ధం చేయడంలో. రక్తము కారినంతగా మనం యుద్ధం చేయాలని బైబిల్ చెప్తుంది. గనుక ఇది మూడవ కొండ. మొదటి కొండ ఏమిటి? విశ్వాసం ఉంచాలని దేవుడు చెప్తున్నాడు. విశ్వాసం ఉంచడంలో కొండంత స్థాయికి ఎదగాలి. రెండవ కొండ ఏమిటి? నిబంధన కొండ. దేవునితో నిబంధన చేసుకోవడంలో ఆ కొండంత స్థాయికి ఎదగాలి. మూడవది ఏమిటి? మూడవది ఆ యుద్ధము చేయటంలో, పాపముతో యుద్ధము చేయటంలో మనం కొండంత స్థాయికి ఎదగాలని దేవుడు చెప్తున్నాడు.